పెద్ద పెద్దవి అంటే పెద్ద పెద్దవి వేసుకున్నాం కదా, పకోడీ అంటారు కదా, పెద్ద పెద్ద అంటే సాస్ అద్దుకోవడానికి, అంటే సాస్ అద్దుకోవడానికి కానీ పిల్లలకి బాగా పట్టుకోవడానికి కానీ గ్రిప్గా ఉండయని ఇలా పెద్ద పెద్ద చేశాం. మొత్తానికి అయితే సూపర్ అంటే సూపర్, కేక్ అంటే కేక, భలే కుదిరాయి. మీ ఇంట్లో కానీ ఇలానే ట్రై చేసుకోండి. అల్లం, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, వాము వాము క్యాలిఫర్ ఫ్లవర్ పువ్వు, తర్వాత శనగపిండి. శనగపిండి చాలా అంటే చాలా తక్కువ వేసాను. మిగతా అన్ని ఐటమ్స్ చాలా ఉన్నాయి. టేస్ట్ అయితే భలే కుదిరింది, భలే కుదిరింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీరు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే ఇలానే మీ ఇంట్లో కానీ ట్రై చేసుకొని తినండి. ఎలా ఇంకొక ఐటెం మీకు నచ్చిన ఐటెం ఏది చేయమన్నా కానీ నాకు చెప్పండి, నేను చేసి మీకు వీడియో పెడతాను. ఈరోజు కొత్త ఐటెం చేస్తున్నామండి. ఈరోజు ఏంటంటే మొన్న కరం కరం పకోడీ చేసాము ఉల్లిపాయలతోటి. ఈరోజు అదే శనగపిండితోటి క్యాబేజీ ఫ్లవర్ కాలీఫ్లవర్ తోటి పకోడీ చేయాలని చూస్తున్నా. గతంలో కానీ చేశాను, చాలా అంటే చాలా బాగుంది. అది మళ్ళీ చేయండి అని అంటే మళ్ళీ ఈరోజు చేస్తున్నాను. ఈ దీంట్లో కొంచెం ఐటమ్స్ ఎక్కువ కలిపాను, అంటే మంచికి ఏదైతే మన ఆరోగ్యానికి బాగుండే ఐటమ్స్ కలిపాను. ఇగో క్యాలిఫర్ అదే కాలీఫ్లవర్ పువ్వు, అల్లం అల్లం కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసుకున్నాను. తర్వాత చిన్నుల్లిపాయలు, చిన్నుల్లిపాయలు అల్లం ఖచ్చితంగా ఉంటుంది. మనం ఏ ఐటెం చేసినా సరే అల్లం చిన్నుల్లిపాయలు ఖచ్చితంగా వేసుకుంటాం. అల్లం చిన్నుల్లిపాయలు అనేది అంటే అల్లము చిన్నుల్లిపాయలు చాలా అంటే చాలా మంచిది. తర్వాత కొత్తిమీర, తర్వాత కరివేపాకు, వాము, జీలకర్ర. అందరూ వాము వేస్తారు కానీ నేను ఈసారి జీలకర్ర కానీ జీలకర్ర కానీ వేసాను. అదేవిధంగా పచ్చిమిర్చి పచ్చిమిర్చి చూడండి ఐటెం చేస్తాను, చాలా అంటే చాలా బాగుంటుంది. నిన్న పకోడీ చేసా, ఉల్లిపాయ పకోడీ చేశాను, కానీ చాలామంది బాగుందని చెప్పారు మా వాళ్ళు తిన్న వాళ్ళు. కానీ మనమైతే ఈరోజు ఇది ఐటెం చేసుకొని దీన్ని తినేటప్పుడు కానీ ఇంకొంచెం వెరైటీగా వెరైటీ ఐటెం కలుపుదాము. చాలా అంటే చాలా బాగుంటుంది. పూర్తి వీడియో చూడండి. నా వీడియో చూసి నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి. నేను చేసే ఐటమ్స్ మీ ఇంట్లో కానీ చేసుకొని ఎలా ఉందో, మీకు ఎలా వచ్చిందో, మాది ఎలా ఉందో కానీ కామెంట్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు. దీంట్లో కాలీఫ్లవర్ పువ్వు, తర్వాత పచ్చిమిరకాయలు, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, వాము, పసుపు, కొంచెం పసుపు, శనగపిండి మొత్తం వేసాను. వీటిని శనగపిండి ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోవాలా. తర్వాత సరిపడే నీళ్ళు.
బాగా కలిపాను చూడండి, మామూలు గట్టిగా, అంటే తక్కువ శనగపిండి వచ్చేటట్టు ఏదైతే ఫ్లవ ఈ క్యాబేజీ ఫ్లవర్ పువ్వు ఉంది పువ్వు ఉంది కదా, ఇది కొంచెం పెద్ద ముక్కలు చేసుకున్నట్టుగా చేసుకున్నా. ఇలా చేస్తే తినే కానీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందులో మనం ఐటమ్స్ చిన్నుల్లిపాయలు వేసాము, తర్వాత అల్లం వేసాము, తర్వాత జీలకర్ర వాము వేసాము. జీలకర్ర వాము ఎందుకు వేసారు అనుకోండి, జీలకర్ర ఎందుకు వేసారు? జీలకర్ర వాము చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. మనం తిన్నది ఏదైనా తొందరగా అరుగుదల అవ్వడానికి జీలకర్ర వాము చాలా అంటే చాలా ఉపయోగపడిద్ది. అందుకని అవి వేసుకుంటాం. మనం మనం చేసే ఐటెంలు ఏమైనా సరే మనకు ఉపయోగపడేటట్టు ఉండాలి, ఆ ఏదైనా ఇబ్బంది చేసే కాకుండా ఉపయోగపడేటట్టు ఉండాలి. కాబట్టి అల్లం వేసాము, చిన్నుల్లిపాయలు వేసాము, అదేవిధంగా జీలకర్ర వాము కానీ వేసాము. టేస్ట్ చేసి చాలా ఇది కానీ మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఇలా గట్టిగా కలుపుకోవాలి, ఇదిగోండి గట్టిగా కలుపుకోవాలి. నా వీడియోలు ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో కానీ ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో మాకు ఎలా కుదిరిందో ఒకసారి వీడియో చేసి లేకపోతే కామెంట్ రూపంలో అయినా మాకు పెట్టండి. చూడండి గట్టిగా కలుపుకున్నాము. నూనె నూనె పోసుకున్నాము. కొంచెం కొంచెం మసిలిన తర్వాత అప్పుడు ట్రై చేద్దాం. నూనె కానీ చూడండి చాలా చాలా మ మరిగింది అలా. ఇప్పుడు మనం ఏదైతే కలుపుకున్నాం చూసారా గట్టిగా, నిజంగా ఇలా చేస్తుంటే మా అమ్మ కానీ మా భార్య కానీ ఏం భలే చేస్తారండి మీరు, భలే ఉంటుందని అని అంటున్నారు. ఈ మధ్య చేస్తాను, అంతకుముందు బ్యాచిలర్గా ఉన్నప్పుడు చేసుకునేవాడిని ఇలానే. ఇప్పుడు చేసి మనం తినేది తింటున్నాం, అలానే వీడియోస్ కానీ అప్లోడ్ చేద్దాం, ఏమైంది చూస్తారు అనే విధంగా అప్లోడ్ చేస్తున్నా. అంటే అనుకుంటారు కదా కొంతమంది, ఏదేంది ఇది మగోళ్ళు వంట చేయడం పకోడీ చేయడం, మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకొని తినటమే కదా మనకు కావాల్సింది. ఎవరో ఏదో అనుకుంటారని మనం ఉండకూడదు కదా. అందుకే ఎవరు ఏమనుకుంటే మనకెందుకులే అనుకొని ఇలా చేస్తున్నాను. మీరు కానీ చేయండి, మీ ఇంట్లో కానీ చేయండి ఇలానే. మీరు చేసి మాకు కామెంట్ పెట్టండి బాగుందా లేదా ఇలాంటి ఐటెం అనేది. రెడీ అయింది. బయట వర్షం పడుతుంది, ఏడేం వేడి వేడిగా క్యాబేజీ చూడండి పొంగుతున్నాయి, పొర్లుతున్నాయి చూడండి, మామూలుగా లేదు అసలు. చూడండి బాగా ఏగుతున్నాయి, బాగా ఏగాల, ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, ఉల్లిపాయల టైప్ కాదు, తొందరగా బాగా ఏగు ఏగినాయి అంటే భలే ఉంటాయి టేస్టీగా టేస్టీగా. మీరు అను నిన్న ఒకరు అడిగారు ఏంటి ఇంత పెద్ద పెద్దవి చేస్తున్నావు పకోడీలు కానీ, కానీ ఇది పెద్ద పెద్ద ఎందుకు చేస్తున్నాను అనేది లాస్ట్ వీడియోలో లాస్ట్లో మీకు చెప్తా ఎందుకు పెద్ద చేశాను అనేది. లాస్ట్ దాకా చూడండి. బయట వర్షం పడుతుంది, మేము ఈడ వేడి వేడిగా క్యాబేజీ ఫ్లవర్ పకోడీ చేస్తున్నాం, చాలా బాగుంటుందండి. మీరు కానీ ట్రై చేయండి. మా ఛానల్ని తప్పక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, మాకు లైక్ చేసి కామెంట్ కానీ చేయండి. మీకు ఏ వంట అయితే ఇష్టమైద్దో, ఏ వంట అయితే చేయమంటారో ఆ వంట కానీ మేము మళ్ళీ ట్రై చేస్తాను. మేము మేము మీకు నచ్చిన వంట మీరు ఏదైతే చెప్తారో ఆ వంట కానీ మేము నేను ట్రై చేసి మీకు వీడియో రూపంలో చేసి పంపిస్తా. అది కానీ కామెంట్ చేయండి. ఇంకొంచెం కొంచెం కాసేపు ఏగాల. చూడండి బాగా ఏగాయి, మామూలుగా కాదు. చూడండి భలే అంటే భలే ఏగాయి. అంటే వడగట్టడానికి నేను ఏరే గిన్నెలో ఇలా వేసా. అంటే కొంచెం నూనె ఉంటుంది కదా, ఆ నూనె అనేది వడవాలి కదా కొంచెం, అంటే కిందకు పోవాలి కదా. ఏదేమైనా లేడీస్ లేడీసేనండి, సూపర్ లేడీస్ లేడీస్. ఎందుకంటే లేడీస్ చేసినంత పర్ఫెక్ట్గా రాకపోయినా కొంచెం కొంచెం బెటర్గా అనుకోవచ్చు. లేడీస్ అయితే నెంబర్ వన్గా చేస్తారు, కానీ ఇంకా కొంచెం టేస్టీగా అయితే చేయగలనని నాకైతే నమ్మకం ఉంది. తర్వాత రెండో వాయిగానే వేద్దాము. బయట వర్షం పడుతుంది, మనం వేడి వేడి పకోడీ. చూడండి బయట చల్లగా చల్లదనం, మా ఇల్లు చెట్లు. ఇలా టమాటా సాసు అద్దుకొని వేడివేడిగా క్యాలీఫ్లవర్ పకోడీ చాలా అంటే చాలా బాగా కుదిరింది. చూడండి అసలు భలే అంటే భలే కుదిరింది, బాగా కరం కరం అంటున్నాయి. లాస్ట్లో ఫస్ట్లో వీడియోలో చెప్పాను కదా దీంట్లో స్పెషల్ ఏంటి ఏంటి అని. దీంట్లో స్పెషల్ ఏంటంటే దీంట్లో అందరూ అంటే దీంట్లో మిరియాల పొడి అది ఇది చల్లుతుంటారు. అలా కాకుండా దీంట్లో టమాటా సాస్ టమాటా సాస్ టమాటా సాస్ వేసుకోవాలా. ఎందుకు టమాటా సాస్ వేసుకోవాలంటే దీనికి దీనికి కాంబినేషను చాలా అంటే చాలా అద్భుతం, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా మీరు కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా సాస్ అద్దుకున్నాను చూడండి, టేస్ట్ చూద్దాం అసలు. మీరు కానీ తిని చూడండి ఎలా ఉంటుందో, మీరు కానీ చెప్పండి కామెంట్ రూపంలో.
కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, సూపరు. అసలు మీరు కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు కాంబినేషను, ఏది టమాటా సాసు, టమాటా సాసు కాలీఫ్లవర్ పకోడీ.
బాగుంది, సూపర్
మా అమ్మాయి చూడండి ఎలా ఉంది బయట.
బాగుంది.
చిన్నపిల్లలు కానీ భలే ఇష్టంగా తింటారు. మా ఇంట్లో చిన్నపిల్లలు చాలామంది అంటారు. నువ్వు తిను, ఎలా ఉంది నంజుకొట్ట సాసు ఎలా ఉంది,
భలే ఉంది,
ఎలా ఉంది?
భలే ఉంది.
అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అందులో బయట వాతావరణం కానీ చాలా అంటే చాలా కూల్గా ఉంది. అందులో వేడి వేడి పకోడీ, టమాటా సాసు అద్భుతం. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినాలి, చాలా అంటే చాలా బాగుంటుంది. కరం కరంగా ఎంత స్మూత్గా ఉన్నాయి అంటే అంత స్మూత్గా ఉన్నాయి, కరం కరంగా భలే ఉన్నాయి. అందులో టమాటా సాసు యాడ్ చేసుకున్నాం.
సూపర్
కేక అంటే కేక.